పురుషయత్నంగానే ఉంటుంది.
అది కూడా దానికి అన్యము కాదని చెప్పారు కదా.
దాని గురించి చెప్పండి, మరి మీరే చెప్పారు.
దాని గురించి ఇక్కడే రాసి పెట్టేశారు. ప్రయత్నము ఇక్కడ ఆల్రెడీ రాసి పెట్టేశారండి మురళీమోహన్ గారు.
కొంచెం
కొత్తగా చెప్పేదేమీ లేదు. ప్రయత్నం ఉండకూడదని కాదు దాని అర్థం. మనం పురుషయత్నం అని చెప్పేది దైవయత్నం యొక్క ప్రాథమిక స్థితి. దేన్నైతే మనం పురుష ప్రయత్నం అని అంటున్నా, పురుషయత్నం అని అంటున్నామో అది దైవయత్నం యొక్క ప్రాథమిక స్థితికే వ్యక్తి దగ్గరకు వచ్చి పురుష ప్రయత్నం అనే పదంతో చెప్పుకుంటున్నాం మనం.
అవునండి.
అది ఉపమానంతో చెప్పారు గురువుగారు, మనకు అర్థం కావడం లేదండి. అని ఇప్పుడు మామిడికాయ అంటాం కదా, మరలా అది పండు అవుతుంది. పండు అయినప్పుడు కాయ రంగు పండు రంగు వేరు వేరు, కాయ రుచి పండు రుచి వేరువేరుగా ఉంటుంది కదా. కాయ కఠినంగా ఉంటుంది, పండు ఏమో చూస్తే మెత్తగా ఉంటుంది కదా. అలాగని వాటిని రెండని చెప్పగలమా అని తిరిగి ప్రశ్నించారు.
అవునండి.
ఎంతో బాగా వివరించి మళ్ళీ చెప్తున్నారు. రెండని చెప్పగలుగుతామా? ఏది కానీ కాయగా ఏది పండుగ ఉన్నదో దానికి ముందు దశలో అదే కాయగా ఉంది.
అవును.
ఆ కాయగా ఉన్నప్పుడు ఆ కాయ రంగు రుచి అదంతా లేదు, పండు యొక్క రంగు రుచి వాసన అదంతా ఉండదు, కాయ దగ్గర కనిపించదు కదా.
అవును.
అక్కడేమో మెత్తగా ఉంటుంది, ఇక్కడేమో గట్టిగా ఉంటుంది. అసలు పండుకిని కాయకి అసలు సంబంధమే లేదు కదా.
అవునండి.
అలాగని రెండని చెప్పగలమా అని తిరిగి ప్రశ్నించారు. అట్లా మొదట మనం అంగీకరించాలి విషయాన్ని హృదయపూర్వకంగా. ఏది దైవంగా ఉందో అదే ఇక్కడ పురుష ప్రయత్నం, దైవ యత్నంగా ఉందో అదే ఇక్కడ పురుష ప్రయత్నంగా ఉంది.
అవునండి.
ఏది పురుష ప్రయత్నం అంటున్నారో అదే దైవయత్నంగా ఉంది. రెండు వేరు వేరు కాదు, ఒకటే అని చెప్తున్నారు.
అవును.
పురుష ప్రయత్నం ఉంటే దైవయత్నం ఉంటుంది, పురుష ప్రయత్నం లేకపోతే దైవయత్నం ఉండదు.
అవును.
అలాగని చెప్పేసి వేరు వేరు కాదు, ఏది దైవంగా ఉందో అదే పురుషుడిగా కూడా ఉంది కదా, వ్యక్తిగా ఉన్నది. అది ఆ పండు కాయ గురించి చెప్తూ రెండు వేరు వేరుగా ఉంటాయి ఇదంతా చెప్తూ. తర్వాత దాన్ని దైవత్నం కాయగా ఉన్న యత్నం పండిన తర్వాత, కాయగా ఉన్న యత్నం పండిన తర్వాత దాన్ని దైవయత్నం అంటున్నారు.
అవునండి.
ఏది కాయగా ఉన్నప్పుడు దాన్నే పురుష ప్రయత్నం అన్నారు.
అవును.
అదే పండిపోయిన తర్వాత దైవాతనం అంటున్నారు. చూడండి, మీ సంకల్పం చేరో అంతా జరుగుతుంది, వాళ్ళు లేకుండా ఇంకేం ఉండదు, గురువు గారి సమక్షంలోకి వెళ్తే సరిపోతుంది, వారు సంకల్పిస్తే మనకు అన్ని పనులు అయిపోతున్నాయి.
అదంతా వారి యొక్క ఇచ్చ మేరకు ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
ఏంటి ఇప్పుడు అంటే ముందేమో వీడి పురుష ప్రయత్నంగా కనిపిస్తుంది, అది పండు అయిన తర్వాత దాన్నే దైవాత్మ.
అవునండి.
రెండు వేరు వేరు కాదని చెప్తున్నారు, రెండు ఒకటే అని చెప్తున్నారు.
హ్మ్.
కాయను పురుషయత్నమని, పండును దైవయత్నమని ఆ స్థితిని బట్టి చెప్తామంతే.
హ్మ్.
వెరసి రెండు ఒకటే కదా.
అవునండి. హ్మ్.
పండు యొక్క ప్రాథమిక స్థితి కాయ, కాయ యొక్క పూర్ణ స్థితి పండు.
హ్మ్. అవును.
యత్నంలో కూడా అదే కదా జరిగేది
హ్మ్.
అనమాట. అయితే దీనికి సందేహం ఏంటంటే ప్రాథమిక స్థితిలో యత్నం ఉంటుందన్నమాట.
ఆ!
అవును అన్నారు.
హ్మ్. అవును.
అక్కడ ఎవరు యత్నించకుండా ఉండలేరు,
హ్మ్.
దాని లక్షణం అనమాట. మీరు ప్రయత్నం చేసుకుంటే ఆగిపోవడం కుదరడం లేదు కదా, యత్నించకుండా ఉండడం కుదరదు అక్కడ.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
ఈ రెండు మన స్వాధీనంలో ప్రయత్నించాలన్నా ప్రయత్నించలేరు. మరొక సమయంలో రెండు మాటలు చెప్పారు ఇక్కడే.
మరి అవునవును. ఆ! అక్కడే కొంచెం అర్థం కాలేదు.
ఒకానొక సమయంలో తాను యత్నించకుండా ఉండలేని సమయం ఒకటి ఉంది, మరొక సమయంలో యత్నించాలన్నా ప్రయత్నించడానికి వీలుపడనటువంటి సమయము ఉంది తన దగ్గరే.
అవును. అవును.
పండు అయిన తర్వాత ఇంకేం యత్నించవలసిన అవసరం ఉంటుందండి? కాయగా ఉన్నప్పుడు యత్నము కనిపిస్తుంది, పురుష ప్రయత్నం కనిపిస్తుంది.
ఓహ్!
పండు అయిపోయింది కదా,
అదేనండి. అవును.
అక్కడే దైవయత్నం అన్నారు దాన్ని.
హుహుహుహు.
దీన్నే పురుష ప్రయత్నం అనేది యత్న ప్రయత్నాల గురించి చెప్తూ రెండుగా వివరించి చెప్పారు.
ఓకే.
అక్కడ కూడా ఈశ్వరి యొక్క అనుగ్రహం అంటున్నాం దాన్నే,
అవునండి.
దైవయత్నాన్ని.
హ్మ్.
అక్కడ ప్రయత్నం ఏమీ ఉండదు, సంకల్పించినంత మాత్రం చేత సర్వకార్యాలు సిద్ధిస్తుంటాయి తనవే కాబట్టి దాన్ని దైవయత్నం అన్నాం మనం.
ఆ! హ్మ్.
ఈశ్వరుడి యొక్క సంకల్పం మేరకే ఈ జగత్తంతా ఉందని కదా చెప్పుకుంటున్నాము. ఎట్లా వచ్చేసింది ఈశ్వరుడి యొక్క సంకల్పము?
హ్మ్. అవును.
మరి జీవుడిగా ఉన్నది ఎవరు?
హ్మ్. జీవుడిగా ఉన్నది వాడే, దేవుడిగా ఉన్నది వాడే.
జీవుడిగా ఉన్నప్పుడు ఈశ్వరుని పొందడానికి ప్రయత్నం, పురుష ప్రయత్నం చేసి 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 చివరికి ఆగిపోయాడు.
హ్మ్.
ఆగిపోయిన తర్వాత అది ఫలానికి వచ్చింది.
అవునండి.
ఆ ఫలము రావడానికి సమయ నిర్దేశం లేదు, ఏదో ఒక సందర్భంలో వస్తుందని చెప్తున్నారు.
హ్మ్.
అది ఎట్లాగా తనకే తానే ఒక నిశ్చయ బుద్ధి అని చెప్పింది భగవద్గీతలో కూడా మాట.
హుహు.
నిర్ణయాత్మకమైనటువంటి బుద్ధి ఉండాలి, నిశ్చయ బుద్ధి ఉండాలి.
ఆహా!
అది మన దగ్గర రావాలి.
అవునండి.
అది ఈ గురువు గారు చెప్పింది ఎయిరాతిత్తి అనేది. ఈడో ఒక నిర్ణయానికి వచ్చాడు. సరే గురువుగారు ఎప్పుడు బాధ చేస్తే అప్పుడే చేస్తారులే, వారు పంపించారు కదా, ఇంక వారి దగ్గరే నేను ఉండిపోవాలని నిర్ణయించాడు.
హ్మ్. అవును.
సరే ఈయన ఏదో చెప్తారని ఆశ, ఏ తిత్తయ్య అనేవారు.
ఆ! <coughs>
ఏమన్నా చెబుతాడని ఎదురు చూడు, ఏ తిత్తయ్య అనేవారు.
హ్మ్.
సరే చివరికి ఒక నిర్ణయానికి వచ్చేసాడు ఈయన.
హ్మ్.
నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఏర్పడింది అనమాట అండి తనకి.
హ్మ్.
అవసరం లేదు పొమ్మన్నారు. అంటే తీగకు పుట్టిన పువ్వుకు నీవే తెలియగవద్దు అనిలాచల అని చెప్పేసి ఆ సమయం వచ్చేసరికి తనంతట తనకే అది తెలుస్తుంది.
అవును.
ఆ ఒక్క మాటే కదండి తెలుసుకోవాల్సింది, 10 మాటలు లేవు కదా.
అవునండి.
ఇప్పుడు నేను అనేదే ఆత్మ, నేను వచ్చిన తర్వాత వచ్చినది సకలము తన తర్వాతదే అని కదా చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఇందులో 100 మాటలు లేవు, 100 రకాలు లేవు, 100 మార్గాల్లోనే చెప్పడం లేదు.
హ్మ్. అవునండి.
నేను అనే స్వానుభవం ఒకటి ఉంది కదా, అదే ఆత్మని చెబుతున్నారు.
హ్మ్.
నేననే స్వానుభవం మీకు
హ్మ్.
ఉంది కదా, అదే ఆత్మ.
హ్మ్.
తాను మేల్కొన్న తర్వాత ఆహంస్ఫురణగా ఉన్న అనుభవం మీకు ఉండనే ఉంది కదా, దాని ఆ తర్వాత వచ్చింది పట్టితో సహా సకలమని చెప్తున్నారు కదా.
సకలం. అవునండి.
ఆ పట్టయ్య దగ్గరకు వచ్చి మళ్ళీ నేను పొందాలని సాధన చేస్తున్నట్టు ఎందుకని విషయం అర్థం కాక, పోనీ వారు సరిగా చెప్పడం లేదా, లేకపోతే సరిగా వినడం లేదా అంటే అలా కూడా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది కదా.
అవు
వారు బాగానే చెప్తున్నారు, మనం బాగానే వింటున్నాం.
వింటున్నాం.
మరి ఎందుకు అనుభవం కలగడం లేదు అంటే కాయిగా ఉందన్నమాట అండి, ఇంకా పక్వానికి రాలేదు, సమయం పడుతుంది అని చెప్పవలసి వస్తుంది, వేరే మార్గం లేక.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకని కాయ దగ్గరికి వచ్చి చెప్పుకున్న మాట ఇది.
అవునండి.
ఆ పండు అయిన తర్వాత సమస్య లేదు కదా.
హ్మ్.
కాయ దగ్గర ఉన్నప్పుడు ఈ మాట మాట్లాడవలసి వచ్చి మాట్లాడడమే.
హ్మ్.
ఎందుకని కాయకొమ్మ పండు అనుభవం కనిపించడం లేదు. పండు దగ్గరికి వెళ్ళి చూసుకుంటే పండు అనుభవం ఉంది, నువ్వు కాయవే, నేను నువ్వు ఒకటే, నీకు ముందు నేను కూడా అలాగే కాయగా ఉన్నాను, నువ్వు కాయ పక్వ స్థితికి వస్తే పండులాగా ఉంటావు, నేను నువ్వు వేరువారు కాదు, నేనే నువ్వు, నువ్వే నేనే చెప్తుంది పండు.
హ్మ్. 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 అవును.
పండు అనే గురువు ఏం చెప్తుందంటే మన ఇద్దరం అభిన్నంగా ఉన్నాం, ఇద్దరం వేరు వేరు కాదు.
హ్మ్.
ఆ స్థితిలో ఉన్నప్పుడు నేను అలాగే నీకులాగే ఏదో సాధన చేసిన వాడినే,
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత పండుగ నేను ఉన్నాను కదా, నా స్వానుభవం ఏదైతే ఉన్నదో అదే ఉన్నది నీ దగ్గర కూడా, అది వేరుగా లేదు.
హ్మ్. అవును.
నేనైనా అనుభవం ఉన్నది అని ఆల్రెడీ పక్కవానికి వచ్చేసిన తర్వాత చెప్పేశారు కదా ఓ మాట. ఆ మాటను పట్టుకుని ఉంటే సరిపోతుంది వీడికి, పండు అనుభవం లేకపోయినా పర్లేదు.
చెప్పారు. హ్మ్.
ఇప్పుడు ఒక్క విషయం అండి గురువు గారు,
చెప్పండి. హ్మ్.
నా గేటు దాటి బయటకు వచ్చేస్తే అది కుక్క అయినా సరే, మనిషి అయినా సరే, ఎవరైనా సరే, అది నేనే స్వయంగా వచ్చాను.
అవును. అవును.
అని నువ్వు గుర్తించు, సరిపోతుంది.
అవును.
నీకు దర్శనం ఇవ్వడానికి వచ్చాను.
హ్మ్.
పొందనివాడెవడు నీ గేటు దాటి బయటికి రాడు, పొందినవాడే నీ గేటు దాటికి వస్తాడు మరలా.
అది. హ్మ్.
అంటే గురువు అంటే నేనే వచ్చానంటే ఆ గురువు ముక్తి పొందలేదని కాదు కదా, గురువే సాక్షాత్తు వచ్చానని చెప్తుంటే ఇంకా పొందనివాడు ఎవడు కనిపిస్తాడు? అది మనిషే కదా, కుక్క అయినా అంతేనటండి.
అవునండి. హ్మ్.
గేటు దాటి వస్తే ముక్తి పొందినట్టే లెక్క.
అవునండి.
అది మనిషిగా రావచ్చు, పిల్లిగా రావచ్చు, కుక్కగా రావచ్చు, ఇంకా జంతుజాలంగా కూడా రావచ్చండి.
హ్మ్. అవును. అవును.
అది ముక్తి అయిపోతుంది అనమాట
హ్మ్.
అని చెప్తున్నారు గురువుగారు మనకి.
హ్మ్. హ్మ్.
సరే, వాటి కూడా మనకొద్దు, ఆ జంతుజాలాలు కూడా మనకొద్దు అంటే గురువుగారు ఆ పిల్లుల గురించి వాటి గురించి చెప్పారనుకో, మనం వేసే రొట్టె ముక్కల కోసం, ఆ బిస్కెట్ ముక్కల కోసం అదేమి ఆశపడి ఏమి రావడం లేదు,
హ్మ్.
ఊరికే వారు రావాలని వచ్చారని చెప్తారు
అవునండి. హ్మ్.
అంతేగాని ఆ పిల్లులు అవి మన బిస్కెట్ ముక్కల కోసం ఆశపడి ఏమి రాలేదని చెప్తారు. సరే, ఆ గొడవ మనకొద్దు.
హ్మ్.
పోనీ నువ్వు ముక్తిని పొందినవాడే ఇక్కడ గేటు దాటి లోపలికి వస్తాడని ఒక మాట భరోసా ఇచ్చేసిన తర్వాత, నేను ముక్తిని ఆ అనుభవం నాకు ప్రస్తుతం ఎందుకు లేదో తెలియదు, కానీ మా గురువు చెప్పేశారు కాబట్టి నేను ముక్తమయ్యే ఉన్నాను,
హ్మ్. హ్మ్.
అది నా సహజ స్థితి అని చెప్తున్నారు కదా.
అవును.
పైపించి గాఢ నిద్ర అనుభవం ఏదైతే ఉన్నదో అదే నీ సహజ లక్షణమైనది, అది ముక్తమయ్యే ఉన్నది కదా, అదే నీవని చెప్తున్నారు కదా.
హ్మ్.
అది ఇప్పుడు నా అనుభవానికి రాకపోయినప్పటికీ గురువు గారు అదే అనుభవంలో ఉండి చెప్తున్నారు కాబట్టి ఆ మాటని బేసే నేను ఉండిపోతానని ఉంటే ముక్తి చింత పోతుంది కదండి.
అవునండి. అలా ఉండటం లేదు కదా!
ముక్తి పొందాలనే చింత నుండి బయటపడిపోతున్నాం కదా, సాధన చెయ్యకుండా పడిపోతున్నాం.
అవును. <chuckles>
సాధన చేసి పడడం వేరు, సాధన చేయకుండా బయటపడిపోవడం వేరు.
హ్మ్.
ఎప్పుడైతే ముక్తి చింత నుండి మీరు బయటపడ్డారో అంది స్పాట్లో బంధ చింత కూడా తొలగిపోతుందండి.
అవును.
ఈ రెండు చింతలే.
<clears throat> అవునండి.
ముక్తి పొందాలి అన్నప్పుడు మీకు బంధము ఉంది అనే చింత ఏర్పడుతుంది.
హ్మ్.
బంధము లేదు అని చెప్పారండి స్పష్టంగా గురువుగారు, మన ఛానల్లో చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు అన్నమాట.
అవును. అవును. హ్మ్.
బంధం అనేది లేదు అన్నారండి. ఇంక దేని గురించి ఆలోచన చేయాలి చెప్పండి?
హ్మ్.
బంధం అనేది లేనే లేదని చెప్పి చెప్తున్నారు స్పష్టంగా. అట్లా చెప్పవలసిన మాట చెప్పినప్పటికీ ఎందుకు మనకి స్వానుభవానికి రావడం లేదని ఆలోచన ఒకటి ఉంటుందన్నమాట మనకి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఉంటుందంటే ఈ వైపుకి వచ్చి ఆలోచన చేస్తుంది కాబట్టి.
హ్మ్.
అంటే మనసు వైపుకో, బుద్ధి వైపుకో, ఇంద్రియాల వైపు, అదే మనస్సు బుద్ధి వైపుకో వచ్చి ఆలోచన చేస్తుంది కదా,
అవును. <clears throat> అందువల్ల ఈ సమస్యలు.
అప్పుడు అందువల్ల అలా వస్తుంది.
<chuckles> హ్మ్.
సమస్యలు అంటే సమస్యలు ఉండి కాదు, సమస్యలు ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట.
కనిపిస్తుంది. అవునండి. సమస్య సృష్టించుకుంటున్నాం మనకు మనమే చెప్పినప్పటికి కూడా.
మన సమస్య అంటే విషయమో అదే నేరుగా చెప్తున్నారు, మనం బాగానే అర్థం చేసుకున్నట్టుగానే ఉంది, వారు బాగానే చెప్తున్నారు. ఎందుకు నాకు అనుభవం లేదు అని మళ్ళీ ఇంకొక వెర్షను.
అవును.
పైపెచ్చు మనసుకు ఒక లక్షణం ఉంటుంది, పోల్చి చూసుకుంటుందండి, ఇంకొకరిని పోల్చుకుంటుంది.
అవునండి. అవును. అదే అవును.
అసలు పోల్చుకోవద్దని చెప్పేశారు స్పష్టంగా. దేనితోటి ఎవరితోటి నువ్వు పోల్చుకోవడం మానేస్తే సరిపోతుంది. పోల్చుకుని జీవుడైపోయాడు. పోల్చుకోవడం మానేస్తే తానే దేవుడు అన్నారు.
దేవుడు.
ఒకసారి పోల్చుకోవడం మానేసి చూడండి, దేవుడు గొడవ కూడా ఉండదు, ఏ గొడవ ఉండదు.
అవును.
పోల్చుకుంటేనే వచ్చింది ఈ గొడవ. మరి ఎందుకు పోల్చుకోవాలి? అట్లా పోల్చుకుని మాట్లాడుకుంటున్న ఈ మాటలన్నీ
అవును.
ఇదంతా మనోగతం అనమాట అండి. అంతా మనోగతమే అండి. అయితే కింద మీరు ఏదో ప్రశ్న అడిగారు కదా, అవును, అక్కడ మూడోది కూడా కలవాలండి.
ఇదేనండి. ఇది.
ఎన్నో నెంబర్లో ఉంది అది?
27.
67లో ఉంది. అది మూడోది అనేటప్పుడు దాని గురించి ఆతృత మరి మనం ఇక్కడ మూడోది కింద అంగీకరిస్తే సరిపోతుంది అసలు. అంగీకారం అంటే వాచా కాదు, మనసా కాదు, అనుభవం కూడా. ఈ మూడింటితో వాచా కావాలంటే మనం అంగీకరిస్తాము, ఇది ఇంతవరకు మనకు తెలుస్తుంది. ఆ విషయం స్పష్టంగా చెప్పారు గురుగారు.
ఇక్కడ ఇంకోటి అన్నారు చూడండి, ఇది వాచా కావాలంటే మనం అంగీకరిస్తాము, అది ఇతరులకు తెలుస్తుంది.
అవును అవును
మానస కూడా అంగీకరిస్తాము, అది మనకు తెలుస్తుంది.
అవును అవును అవును
కానీ ఇంకొకటి కూడా అందులో కలవాలి, అప్పుడు అది అంగీకారం అవుతుంది.
అంటున్నారు.
ఆ ఇంకొకటి ఏం అన్నారు, ఏం కలవాలన్నారు, అది ఎలా వీలవుతుందని మళ్ళీ మీరు ప్రశ్న వేశారు, దాని గురించి వివరించండి. మనసు వరకే కదా మనకు తెలుస్తుంది, ఇంకొకటి కలవాలంటున్నారు, అది ఎలా వీలవుతుంది?
అంటే అక్కడే చెప్పేసారు మళ్ళా స్పష్టంగా. ఇంకొకటి కలిసింది అనే దానికి గుర్తు ఏమంటే దాని గురించిన ఆతృత కానీ ఆందోళన కానీ ఇవేవీ లేకుండా ఉండడం అటండి, లేకుండా పోవడం, మూడో దాన్ని అంగీకరించినట్లు గుర్తు అని చెప్పి.
ఓకే ఓకే, అర్థమైందండి, అర్థమైంది అర్థమైందండి. అవునవునవును. అర్థమైందిలేండి. ఓకే.
ఆ రకమైన ఆతృత, ఆందోళన ఇవేవి ఉండవు. అలజడి ఇదేది ఉండదు.
అదేలెండి. ఓకే. ఓకే.
ఊరకే ఉండడం అనేది జరుగుతుంది.
ఆ!
అప్పుడు మూడోది కూడా కలిసినట్లు లెక్క.
ఓకే. ఓకే.
కేవలం వాచ మనస ఉంటే అది అంగీకారం కాదు అని చెప్పేశారు స్పష్టంగా.
ఆ!
అంటే నీకు వాచ ఉంది, మనసుతో కూడా ఉంది, చాలదు, మూడోది కలవాలి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడోది ఎక్కడి నుంచి కలుస్తుంది అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం చాలాసార్లు, నువ్వెంత నిజాయితీ పరుడువో నీ అంతరాత్మ చెప్తుంది, సర్టిఫికెట్ ఇస్తుంది నువ్వు ఎంత ప్రాధాన్యత ఇచ్చావనేది.
హ్మ్. <coughs> హ్మ్. ఆ! అవును.
అంతే కదా.
హ్మ్.
అప్పుడు మూడోది కలుస్తుంది. ఇప్పుడు మూడోది తన అంతరాత్మ తానే స్టాంప్ వేయాలి.
అవునండి. అవును. హ్మ్.
పోనీ బయట దేవుడో గురువు ఇంకో లేకపోతే వేసేస్తారు, పాపం జాలిపడో వారికి ఏదో సేవ ఏదో చేస్తే, లేకపోతే వారి సన్నిధిలో ఉంటే.
ఆ! హుహుహు. హ్మ్. హ్మ్.
ఇది అలా కాదే, నీ అంతరాత్మగా ఉన్న ఆత్మ వేయాలి స్టాంపు.
హ్మ్. అవును. తనకు తానే ఇచ్చుకోవాలి.
ఎలా వేస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎలా వేసుకుంటుంది? నేనైతే నువ్వు ఇతరులైతే నీకు ఏమార్చచ్చు. అది సీసీ కెమెరాలాగా ప్రతి భావాన్ని, ప్రతి తలంపుని, ప్రతి దాన్ని అది నోట్ చేసేసుకుంటుందే.
ఆ! అవునండి. అవును. హ్మ్.
<laughs> నీ ప్రతి కదలికల్ని గమనిస్తుందే, నీ ప్రతి ఆలోచనని గమనిస్తుందే, నీ ప్రతి తలంపుని గమనిస్తుందే.
<chuckles> అక్కడ అబద్ధం చెప్పలేం. అవ్ హ్మ్.
నువ్వెంత ప్రాధాన్యత ఇచ్చావనేది కూడా దానికి తెలుస్తుంది నీకంటే బాగా.
అవును.
నీకే తెలియదు ఆ విషయం చేసినోడికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు స్టాంప్ వేస్తుంది అనమాట అది.
హ్మ్.
అదంటే నీ ఆత్మే, నీ అంతరాత్మ వేస్తుంది స్టాంపు.
హ్మ్. నీ ఆత్మ. హ్మ్. హ్మ్.
వేస్తే మూడోది కలిసిపోయిన క్షణంలో నీకు దానికి సంబంధించిన ఆందోళన కానీ అలజడి కానీ ఇవేమీ ఉండవన్నమాట అండి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆతురత, ఆందోళన, ఆవేదన, అలజడి, అదేదో మానసికమైనటువంటి చాంచల్యత ఉంటుంది కదా, అదేది ఉండదు.
హ్మ్. హ్మ్.
హాయి స్థిమితం వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. స్థిమిత పడిపోతాడు తాను.
అవును. హ్మ్.
ఏదో చెయ్యాలి, ఆహా ఆ కోరిక ఉండదు. ఏదో పొందాలి, ఆ కోరిక ఉండదు.
హ్మ్. ఓహ్!
ఏదో తెలుసుకోవాలి, ఆ కోరిక ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకేదో మిగిలిపోయింది, ఆహా ఆ ధ్యాసే ఉండదు, పోతుందనమాట.
హ్మ్.
అప్పుడు మూడోది కలిసినట్లు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత స్పష్టంగా చెప్పారండి.
అవునండి. హ్మ్. ఇప్పుడు అర్థమైందండి. అవును. ఇది ఇక్కడ ఓకే.
అయితే ఈయన అంటాడు, మరి నాకు సుఖ దుఃఖాలు ఉన్నాయంటే అంగీకరించిన నేను నిజంగా అంగీకరించలేదన్నమాటే కదా.
హ్మ్. అని అవును. హ్మ్.
అంగీకారం తర్వాత కూడా ఆందోళన, ఆతృత, భయము ఉన్నాయంటే ఇక్కడ ఒక పాయింట్ చెప్పారు గురుగారు.
హ్మ్. హ్మ్.
చీకటిని వెలుతురు అనుకున్నట్లే నిజంగా అంగీకారం అయితే అలజడి ఉండదని చెప్పేసి. అంటే ఈ వాచా వేదాంతము, శాస్త్ర పరిజ్ఞానము ఉన్న మాటలు తెలిసి మనకు అర్థమైపోయింది, అనుమానికి వచ్చేసింది అని అనుకుంటున్నాము ఈ జ్ఞానాన్ని.
ఆ! హ్మ్. అవునండి. అవును.
ఇది జ్ఞానము కాదు, జ్ఞానాజ్ఞానాల్లో జ్ఞానం మాత్రమే.
హ్మ్.
ఈ తెలియడం తెలియడం కాదు, ఈ గుర్తించడం గుర్తించడం కాదు, వ్యక్తిగా ఉండి వ్యక్తిగా ఉండి తెలియడం తెలియడం కాదు, వ్యక్తిగా ఉండి గుర్తించడం గుర్తించడం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏంటి ప్రమాణం? చాలా సందర్భాల్లో చెప్తారు, నీ అనుభవమే ప్రమాణం కదా.
అవునండి. హ్మ్.
అంగీకారం తర్వాత కాడ.
హ్మ్.
ఇప్పుడు అయితే నాకు సుఖదుఖాలు ఉన్నాయంటే నేను నిజంగా అంగీకరించలేదన్న మాటే కదా. నేను అంటే ఆ లోపల ఉన్నటువంటి ఆత్మ అంగీకరించలేదు. మూడవది అంటే తనను తానే అంగీకరించడం లేదనమాట అండి, ఒప్పుకోవడం లేదు, అడగడం కూడా డిఫరెంట్గా ఉంది చూడండి.
మూడోది ఒప్పుకోవట్లేదా?
అంగీకరించినా నాకు సుఖ దుఃఖాలు ఉన్నాయంటే నేను నిజంగా అంగీకరించలేదనమాటే కదా.
హ్మ్. హ్మ్.
అసలు నేను
అంతే కదా! అవును. మీరన్నారు. అవును. హ్మ్.
మీరు కాదు, అసలు నేను అంగీకరించలేదనే కదా అని పట్టయ్య అన్నాడు
అంతే కదా మరి. అవునవును. హ్మ్. అసలు నేను అంగీకరించలేదు.
అని అడగడం అనమాట.
<chuckles> హ్మ్.
అడగడంలో బాగుంది, కానీ అంగీకారం తర్వాత కూడా నీకు ఆందోళన, ఆతృత, భయము ఉన్నాయంటే అని వివరణ ఇచ్చారు గురువుగారు.
హ్మ్. హ్మ్. అవును. చీకటి.
ఏంటి వివరణ? చీకటిని వెలుతురు అనుకున్నట్లే నిజంగా అంగీకారం అయితే అలజడి ఉండదు, అదే ప్రమాణం, ఆందోళన ఉండదు.
చీకటి. అది. అప్పుడు నువ్వు హ్మ్.
మరి మనసా వాచా కాక మూడో విషయంలో మన ప్రమేయం ఏమీ కనిపించడం లేదే మీరు చెప్తున్నారు. కానీ
అవునవును.
కానీ కానీ మళ్ళా చెప్పారు, కానీ ఆందోళన అలజడ లేకుండా ప్రశాంతంగా ఉండడం అనేది నీ అనుభవానికి సంబంధించిన విషయమే కదా అంటున్నారు.
హ్మ్. అవును. అవును.
అది మనకు సంబంధించిందే కదా, అది నీకు తెలుస్తుంది కదా. అప్పుడు మూడోది అంగీకారం అయినట్టు గుర్తించన్నారు.
ఆ! అవును. హ్మ్.
మూడోదాని అంగీకారం నీకు తెలియవలసిన అవసరం లేదు, కానీ దాని అంగీకారం అయిన దానికి గుర్తు ఏమిటి? నువ్వు శాంతిగా ఉంటావు, హాయిగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, ఏ రకమైన అలజడి లేకుండా ఉంటావు అని చెప్పేశారండి స్పష్టంగానే.
అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకెంతకంటే ఏం చెప్పాలి?
హ్మ్.
కాబట్టి ఆ మూడవది కూడా మనకు సంబంధించింది అనుకోవాలి. మూడు కలిస్తేనే దైవయత్నము.
దైవయత్నం 3 కలిస్తేనే. హ్మ్.
మూడోది కూడా కలవాలటండి దైవయత్నం అంటే తనకే తాను సర్టిఫికెట్ ఇచ్చుకోవాలి.
అవును. హ్మ్.
ఇచ్చుకోవాలంటే అది నీ ప్రమేయం మేరకు జరిగేది కాదు, దానికే అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.